वाला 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 वाला, मैं हूँ Taxi waala, वाला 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 वाला,
Hi, hello friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో చాలా రోజులు అవుతుంది కదా నేను మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. సో ఈ రోజు నుంచి మన ఛానల్లో వీడియోస్ అయితే కంటిన్యూ వస్తాయి. అసలు కంటెంట్ ఏంది, మనం ఇన్ని రోజులు ఏడవైనాం ఏంది అనేది మీరు తెలిసే ఉంటుంది కొంతమందికి. అండ్ అట్లనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీకు ఖచ్చితంగా కంటెంట్ అయితే అందిస్తా. అండ్ ఓలా uber business ఎట్లా ఉంది ఒకసారి కామెంట్ కూడా చేయరి. నేనైతే చాలా రోజులు అవుతుంది నడపక, అంటే ఇంకా దాన్ని మనం వదిలేసిన అనే రేంజ్లో ఉన్నాం కాబట్టి ఎర్టిగా వెహికల్ తీసుకున్నాం కదా. సో అది ఎక్కడ నడుపుతున్నాం ఏంది, అక్కడ ఎట్లా ఉంది నేను నడిపే దగ్గర, అంటే IT త్రూలో వెళ్ళినా కదా, సో ఇక్కడ ఎట్లుంది, చాలామంది కూడా అన్న ఎర్టిగా తీసుకుంటే ఎట్లుంటుంది అని కూడా చాలామంది అడిగిరు ఇంతకుముందు ఫ్యూచర్లో. యాక్చువల్గా నేను కనుక్కొని చెప్దామని అనుకునే టైంలోనే చాలామంది బాగాలేదు బాగాలేదు అన్నారు ఆ టైంలో. ఒకసారి ఇప్పుడు కూడా మనం వెహికల్ తీసుకున్నాం కదా, సో జెన్యున్ ఫీడ్బ్యాక్ అయితే ఉంటుంది మన త్రూలో ఎట్లా ఉంది ఏంది అనేది, ఓకేనా. సో మన కంటెంట్ వచ్చేసి IT తరఫున బిజినెస్ ఎట్లా ఉంది అనేది, cab తీసుకొని ఐటీలో పెట్టొచ్చా, పెడితే ఎట్లుంటుంది ఏంది అనేది. సో అండ్ చాలామంది కూడా ఇంకా ఇప్పటికీ కామెంట్లలో అడుగుతున్నారు, అన్న ఓలా ఊబర్కి కార్ తీసుకొని పెడితే ఎట్లుంటుంది అని చెప్పేసి. సో మీరు ఒకసారి కామెంట్ చేయరి, అంటే కొత్తగా తీసుకున్న వాళ్ళు తీసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంది అనే దాని గురించి. సో సాటర్డే సండే ఫ్రీనే ఉంటాం కాబట్టి చూద్దాం మన ఎక్సెల్ బుకింగ్స్ కూడా ఓలా ఊబర్లో ఎట్లుంటాయో అనేది కూడా వీడియో చేస్తా. అంటే మొత్తానికి వదిలేసినాను కాదు, సాటర్డే సండే ఇంకా ఏమైనా కిరాయిలు ఉన్నా అటు సైడ్ వెళ్తా. ఇంకా నా ఎన్ని సోర్సెస్ ఉన్నాయో అన్ని సోర్స్ తరఫున అయితే యూజ్ చేస్తా. అండ్ మీరు ఇట్లనే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉంటే మీరు ఇంకా నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా ఇంకా మరిన్ని అప్డేట్స్ అయితే నేను మీకు ఇస్తుంటా. అంటే ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లో వచ్చిన కాబట్టి IT తరఫున బిజినెస్ ఎట్లుంది అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు, ఓకేనా. So thank you so much for everyone and who is supporting me, వాళ్ళందరికీ thank you so much. And అట్లనే ఫ్యూచర్ వీడియోస్ను కూడా మీరు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా. Thank you for all. జై హింద్.